దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము 91వ కీర్తన మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తన గ్రంథము 91వ కీర్తన మొదటి రెండు వచనాలు మనం చదువుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ప్రభునందు ప్రియులారా, గత వారం ఈ 91వ కీర్తన మనం ప్రారంభించి ఉంటున్నాం. ఈ దినాన కూడా ఆ యొక్క కీర్తనే మనం కొనసాగించుకుందాం. గడిచిన వారం మనం చూసినట్లయితే మూడు విషయాలు మనం చూసుకుంటూ వచ్చాం. మోసే ఆ యొక్క కీర్తన రాశాడని చూసాం. అందులోనే మూడు విషయాలు. మొదటిది, మోసే తన వ్యక్తిగత విశ్వాసాన్ని బయలుపరుస్తుంటున్నాడు. దేవుడు ఏ విధంగా ఆయనకు ఆశ్రయంగా ఉన్నాడు, ఏ విధంగా దాగుచోటుగా నీడగా ఉన్నాడు అనేటువంటి ఆ విషయాలు, ఏ విధంగా ఆయన దేవునిని విశ్వసించాడు అనేటువంటి దానిని మనం చూసుకుంటూ వచ్చాం. రెండవదిగా, నీవు విశ్వసిస్తే నీకేం చేస్తాడు అనేటువంటి దానిని చూసాం. మూడవదిగా మనం గమనించినట్లయితే, మూడవదిగా అతడు నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను అని దేవుడే మాట్లాడుతున్నట్టుగా మనం చూడొచ్చు. కనుక ప్రియులారా, ఈ దినాన్ని కూడా దానిని కొనసాగించుదాం. ఈ దినాన ఇంకా కాస్త లోతుగా మనము ధ్యానించుకుందాం. సమయంలో మరి మొదటగా ఇందులో చెప్పబడినటువంటి వాక్య భాగంని గమనిస్తే ఈ విధంగా ప్రారంభించబడుతుంది. ప్రారంభించబడమే మహోన్నతుని చాటున నివసించువాడు అనేటువంటి మాటతో మనకు ప్రారంభించబడుతుంటుంది. ప్రియులారా, సహజంగా విశ్వాసులకు ఉన్నటువంటి ఒక ఆలోచన, లేకుంటే వారికి ఉన్నటువంటి ఒక నమ్మిక ఏంటంటే, క్రైస్తవులుగా మనం ఉన్నప్పుడు దేవునిని నమ్మితే చాలు, అన్నీ కూడా మనకి అవి అలాగే జరిగిపోతాయి అని చాలామంది అనుకుంటుంటారు. అయితే అలా వాళ్ళు నమ్మినప్పుడు వాళ్ళ జీవితంలో అది జరగలేదు అంటే కొన్నిసార్లు వాళ్ళు ఒక ముగింపుకు వచ్చేస్తారు. ఏంటి ఆ ముగింపు అంటే, దేవుని నమ్మినా కూడా కొన్నిసార్లు జరగచ్చు, కొన్నిసార్లు జరగకపోవచ్చు అనేటువంటి నిర్ణయానికి వారు వస్తుంటారు. ప్రియులారా, ఇలాగా కొన్నిసార్లు జరుగుతుంది, కొన్నిసార్లు జరగదు అని చెప్పడానికి ప్రసంగికుడు అవసరం లేదండి. అయితే బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే రాయబడినటువంటి అవి మన జీవితంలో, రాయబడినటువంటి వాక్య భాగం మన జీవితంలో పనిచేయాలంటే దేవుడు కొన్ని షరతులు ఉంచాడు. వాటిని మనం అనుసరించినప్పుడు అవి మన జీవితంలో నెరవేర్చబడడం మనం చూడొచ్చు. అందుకే ఇక్కడ మనం చూసినట్లయితే మొదటి 2 వచనాల్లో మోసే ఏం చెప్తున్నాడంటే తన వ్యక్తిగత విశ్వాసాన్ని బయలుపరుస్తుంటున్నాడు. మూడో వచనం నుంచి ఏం చెప్తున్నాడంటే నీవు విశ్వసిస్తే నీకు చేస్తాడు దేవుడు అని చెప్తుంటున్నాడు. కనుక ఈ దినాన దేవుని పిల్లలుగా మనం దేవునిని విశ్వసించాలి. దేవుని యందు మనము విశ్వాసాన్ని మనము కనపరిచినప్పుడు దేవుడు మన జీవితంలో మనల్ని ఆశీర్వదించగలడు. కనుక ఈ దినాన మొదటి విషయాన్ని మహోన్నతుని చాటున నివసించడము అంటే ఏమిటి అనేటువంటి దాని గురించి మనము గమనించుదాం. చూడండి, ఈ మహోన్నతుని చాటు అనేటువంటి దాన్ని మనం అర్థం చేసుకోవాలనుకున్నట్లయితే వాస్తవంగా ఇది రాజుల కాలంలో మనం గమనించినట్లయితే ఈ చాటు, లేకుంటే ఇంగ్లీష్లో చూసినట్లయితే ఇక్కడ మహోన్నతుని చాటు అనేటువంటి ఈ మాటను ఇంగ్లీష్లో రహస్య స్థలము, సీక్రెట్ ప్లేస్ అనేటువంటి మాట అక్కడ వాడబడడం మనం చూడొచ్చు. కనుక ప్రియులారా, ఇక్కడ మహోన్నతుని చాటు అనేటువంటి దానిని రాజుల కాలంలో మనం గమనించినట్లయితే రాజులకు ఆ యొక్క ప్రమాదాల నుండి, శత్రువుల నుండి, వారికి ఎదురైనటువంటి ప్రతికూల పరిస్థితుల నుంచి వారు తమను తాము రక్షించుకోవడానికి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే వెళ్ళి ఆ యొక్క రహస్య స్థలంలో వెళ్ళి దాక్కునేటువంటి వాళ్ళు. అలా దాక్కున్నప్పుడు ఏమవుతుందంటే శత్రు యొక్క ప్రమాదాల నుండి, శత్రు యొక్క దాడుల నుండి వారు కాపాడబడడానికి అవకాశం ఉందండి. కనుక ఈ దినాన దేవుని పిల్లలుగా జీవిస్తున్న మనకు ఏంటి రహస్య స్థలం, what is the secret place, రహస్య స్థలము ఏంటి అనేటువంటి దానిని మనము గమనించినట్లయితే సిలువ కార్యము అనేటువంటిది మనకు ఒక రహస్య ద్వారముగా మనకుంటున్నది అండి. అవునా? సో మనలో ప్రతి ఒక్కరికి కూడా సిలువను గురించి తెలుసు. యేసుక్రీస్తు వారు కలువరి సిలువలో మరణించారు, ఆయన మూడవ దినాన లేచారు అనేటువంటిది ఇది క్రైస్తవులకైనా తెలుసు, హిందువులకైనా తెలుసు, ముస్లింలకైనా తెలుసు. ప్రతి వారికి కూడా యేసుక్రీస్తు కలువరి సిలువలో మరణించాడు అనేటువంటి విషయాన్ని అందరూ ఎరిగినటువంటి వారే. కాబట్టి కొంతమంది ఈ యొక్క గుడ్ ఫ్రైడే, ఈస్టర్ ఈ యొక్క ఆరాధనలు రాగానే వారు వాటిని పండుగలుగా చేసుకుంటూ ఉండడం మనం చూడొచ్చు. కనుక ప్రియులారా, యేసుక్రీస్తు కలువరి సిలువలో మరణించాడు, సిలువలో మరణించాడు అనేటువంటిది మనందరికి తెలుసు. అయితే ఇక్కడ ఈ కలువరి సిలువ అనేటువంటిది ఒక రహస్య స్థలముగా ఉంది అనేటువంటి దానిని నమ్మటంలో, విశ్వసించడంలో అనేక మంది విఫలమవడము మనం చూడొచ్చు. ప్రియులారా, చాలా మందికి కలువరి సిలువను గురించినటువంటి ఉండేటువంటి ఒక తప్పుడు అభిప్రాయం ఏంటంటే, కొంతమంది ఈ విధంగా అంటారు, యేసుక్రీస్తు నిజంగా దేవుడైతే మరి ఆ కలువరి సిలువలో ఎందుకు మరణించాలి, మరణించకుండా తనను తాను రక్షించుకోవచ్చు కదా అనేటువంటి వారు కొంతమంది ఉంటున్నారు. మరికొంతమంది ఆయన నిస్సహాయ స్థితిలో దిగంబరిగా మరణించాడు, తనను తానే రక్షించుకోలేనటువంటి స్థితిలో ఆయన చనిపోయినాడు, ఆయనని మీరు దేవుడిగా ఎలా నమ్ముతుంటున్నారు అనేటువంటి వాళ్ళు కూడా లేకపోలేదండి. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు నిస్సహాయ స్థితిలో చనిపోలేదు, ఆయన చేతగాక చనిపోలేదు. ఇంకా చూసినట్లయితే ఆయన రక్షించడానికే దేవుడు తన యొక్క దూతలను పంపించగలడు. కానీ ప్రియులారా, ఎవరు గ్రహించలేనటువంటి విషయం ఏంటంటే, చాలా మందికి ఈ సిలువను గూర్చినటువంటి అర్థం కానటువంటి కార్యం ఏంటంటే, కొంతమంది ఏమనుకుంటున్నారంటే అది అంత ముఖ్యమైనటువంటిదిగా లేదు అనుకుంటున్నారు. అవునా? కల్వరి సిలువను గురించి ఎలా ఉంటున్నారంటే కొంతమంది చూచి చూడనట్టుగా దాన్ని వదిలేసేటువంటి వాళ్ళు ఉంటున్నారు. అయితే ప్రియులారా గమనించండి, కలువరి సిలువలో యేసుక్రీస్తు మరణించినప్పుడు ఒక వ్యక్తి ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు, పాపం వైపు కన్నెత్తి కూడా చూడనటువంటి ఈయన ఆయన తీసుకెళ్లి ఆ యొక్క కలువరి సిలువకి అప్పగించి ఆయనని సిలువలో మరణించేలా చేస్తుంటున్నారంటే, చాలామంది అనుకుంటున్నటువంటి విషయం ఏంటంటే అక్కడ యేసయ్యకి ఏ శక్తి లేదు, ఆయనకి ఏ బలం లేదు, ఆయన ఏం చేయలేకపోయాడు అనేటువంటి దాన్ని కొంతమంది అనుకుంటున్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారు ఆయనకి శక్తి లేకనో, ఆయనకి బలము లేకనో, ఆయనకి చేతగాకనో కలువరి శిలువలో మరణించలేదండి. అవునా? యేసుక్రీస్తుని గురించి మనం బైబిల్ గ్రంథంలో చదివినట్లయితే ఆయన తనకు తానుగా మనందరి కొరకు ప్రాణం పెట్టినట్టుగా మనందరి నిమిత్తమై కలువరి శిలువకు యేసయ్య తనను తాను అప్పగించుకున్నట్లుగా మనం చూడొచ్చు. ఇంకా మనం గమనించినట్లయితే సాతాను కూడా ఏమనుకున్నాడంటే, యేసుక్రీస్తుని నేనే ఆ యొక్క కలువరి శిలువకి అప్పగించాను, లేదంటే యేసుక్రీస్తుని నేనే కలువరి శిలువలో ఓడించాను అని సాతాను కూడా అనుకుంటున్నాడు. వాస్తవానికి నిజమేంటంటే యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మరణించడం అనేటువంటిది దేవుని యొక్క చిత్తం. దేవుడే యేసుక్రీస్తు వారిని కలువరి శిలువకు అప్పగించాడు. యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో మరణించాలి, యేసుక్రీస్తు వారు రక్తం చిందించాలనేటువంటిది దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క తలంపు. అందుకే బైబిల్ గ్రంథంలో మనకు రాయబడినటువంటి విషయం ఏంటంటే, జగత్తు పునాది వేయబడక ముందే మనందరి కొరకు కూడా వధించబడినటువంటి గొర్రెపిల్లగా దేవుడు యేసుక్రీస్తుని సిద్ధపాటు చేశాడు. కనుక కలువరి శిలువలో యేసుక్రీస్తు వారు మరణించడం అనేది, కలువరి శిలువలో యేసుక్రీస్తు మరణించడం అనేటువంటిది అదేదో హఠాత్తుగా జరిగిన కార్యం కాదు, ఆయన నిస్సహాయ స్థితిలో జరిగినటువంటి కార్యం కాదు. అందుకే యేసయ్య చెప్తుంటున్నాడు, నేను నా తండ్రిని అడిగితే నాకు అనేకమైన దూతలను పంపించగలడు అని యేసుక్రీస్తు వారు కూడా బైబిల్ గ్రంథంలో చెప్తుంటున్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క సిలువ కార్యం అనేటువంటిది, యేసుక్రీస్తు వారు సిలువలో మరణించడము అనేటువంటిది ఇంకా చూసినట్లయితే యేసయ్యని ఏ ఒక్కరు సిలువకు అప్పగించలేరు, ఏ ఒక్కరు ఆయనని దండించలేరు, ఏ ఒక్కరు కూడా ఆయనని నిందించలేనటువంటి స్థితిలో ఆయన జీవించాడు. అయితే కలువరి సిలువలో ఆయన మరణించడానికి గల కారణం ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు దేవుని చేత ఈ లోకానికి పంపబడ్డారు. దేవుని యొక్క ప్రణాళిక ప్రకారమే మనుషులందరి పాపముల నిమిత్తం మరణించాడు, మనుషులందరి శాపముల నిమిత్తం కొట్టబడ్డాడు. మనుషులకు రావాల్సినటువంటి దండనంతా కూడా తన మీద వేసుకొని మనుషులందరి కొరకు ఆయన మరణించి ఈ దినాన మూడవ దినాన ఆయన మరలా తిరిగి లేచాడండి. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేవడం మూలంగా మనందరి జీవితం కూడా, ఎవరైతే యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిస్తుంటున్నారో వారి యొక్క జీవితం అనేటువంటిది క్రీస్తునందు దాచబడి ఉంది అని బైబిల్ గ్రంథంలో కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు మనం చూసినట్లయితే, మన యొక్క జీవం అనేటువంటిది క్రీస్తునందు దాచబడి ఉంది అని అక్కడ వాక్యం చెప్తుంటుంది. కాబట్టి ఇప్పుడు ఎవరైతే సిలువ దగ్గరకు వస్తారో, ఎవరైతే క్రీస్తుని అంగీకరిస్తారో, ఎవరైతే క్రీస్తు నా కొరకు, నా పాపముల కొరకు మరణించాడు, నన్ను లేపాడు, తనతో పాటు నన్ను ఆ యొక్క మరణం నుంచి లేపాడు అనేటువంటి దానిని విశ్వసించి యేసుక్రీస్తుని ఇప్పుడు సొంత రక్షకునిగా ఎవరైతే అంగీకరిస్తారో వారి యొక్క జీవం అనేటువంటిది క్రీస్తునందు దాచబడి ఉంది అని వాక్యం చెప్తుంటుంది. కాబట్టి ఈ దినాన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి వారందరికీ కూడా ఒక రహస్య స్థలం ఏంటి అంటే ఆ యొక్క కలువరి శిలువ ద్వారా, కలువరి శిలువ అనేటువంటిది ఒక రహస్య ద్వారంగా, రహస్య చోటుగా ఉందండి. అందుకే యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 14వ అధ్యాయంలో 6వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, నేనే మార్గమును అని చెప్తుంటున్నాడు. యేసుక్రీస్తు వారు మనందరికీ ఆ యొక్క సిలువ ద్వారా ఒక మార్గాన్ని సిద్ధపాటు చేసి ఉంచాడు. దేవుడి యొక్క రహస్య స్థలంలో మనం ప్రవేశించడానికి ఆ సిలువ మూలముగా మనందరికీ కూడా దేవుడు రహస్య స్థలాన్ని సిద్ధపాటు చేసి ఉంచాడు. కనుక ఈ దినాన మనకు సాతాను తీసుకొచ్చేటువంటి అనేకమైనటువంటి ఆ యొక్క సమస్యల నుంచి, దాడుల నుంచి, ప్రతికూలతల నుంచి, హానికరమైనటువంటి పరిస్థితులన్నిటి నుంచి మనందరం కూడా విడిపించబడి మనందరం కూడా భద్రపరచబడాలి అంటే మనందరము కూడా ఆ యొక్క మహోన్నతుని చాటున నివసించడానికి ఇష్టపడాలి. ఈ దినాన జీవిస్తున్నటువంటి మనందరికీ మహోన్నతుని చాటు ఏంటంటే యేసుక్రీస్తు యొక్క సిలువ కార్యమే మనందరికీ కూడా రహస్య స్థలముగా, ద్వారముగా మనకుంటుంది. కనుక మనందరం కూడా అందులోనికి ప్రవేశించినప్పుడు మనకు వచ్చేటువంటి ప్రతి ఒక్క ప్రతికూల పరిస్థితుల నుంచి, హానికరమైనటువంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా మనందరం కూడా కాపాడబడతాం, భద్రపరచబడతాం. మనము ఆ యొక్క స్వేచ్ఛ కలిగినటువంటి జీవితాన్ని మనము అనుభవించగలం. కాబట్టి ప్రియులరా, ఇక్కడ ఒక కండిషన్ ఏంటి అంటే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే మహోన్నతుని చాటున నివసించువాడు అని చెప్తుంటుంది. మహోన్నతుని చాటున మనకై మనము నివసించడానికి ఇష్టపడాలి. మనకై మనము ఆయన చాటున నివసించడానికి, ఆయన దగ్గర నివసించడానికి మనము ఇష్టపడి రావాలి. మనకై మనం ఇష్టపడి జీవించడానికి సిద్ధపడి ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన యొక్క చాటున మనం ఉన్నప్పుడు మనకు వచ్చేటువంటి ప్రతి సమస్యలన్నిటి నుంచి కూడా మనము కాపాడపరచబడగలం. కాబట్టి దేవుని పిల్లలమైన మనమందరం కూడా మన జీవితంలో మనకి సాతాను తీసుకొచ్చేటువంటి ప్రతి సమస్యలన్నిటి నుంచి కూడా మనము కాపాడబడాలి అంటే ఈ యొక్క రహస్య స్థలంలోనికి మనము ప్రవేశించాలి. సిలువ అనేటువంటిది మనకు రహస్య స్థలముగా, రహస్య ద్వారముగా ఉంది కాబట్టి అందులోనికి మనము ప్రవేశించేటువంటి వారిగా మనం ఉన్నప్పుడు మనకు వచ్చేటువంటి అన్ని రకాలైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల నుంచి మనము కాపాడబడగలం, రక్షించబడగలం. కనుక దేవుని పిల్లలుగా సిలువ అనేటువంటిది మనకు రహస్య స్థలంగా ఉంది, నేను అందులోనికి ప్రవేశిస్తాను అని దేవుని యొక్క సిలువ చాటున, యేసుక్రీస్తు యొక్క సిలువ చాటున నివసించడానికి ఇష్టపడదాం. చాలామంది అనుకుంటున్నారు సిలువ అనేటువంటిది అవమానానికి గుర్తుగా ఉంది, శాపానికి గుర్తుగా ఉంది అని. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈ సిలువను గురించి మనం ఇంకా అర్థం చేసుకోవాలనుకున్నట్లయితే, సిలువ అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలనుకున్నట్లయితే రాజుల కాలంలో మనం గమనించినట్లయితే సిలువ కార్యం విషయంలో మనము ఒక మంచి విషయాన్ని మనం గ్రహించగలం. రాజుల కాలంలో ఏం చేసేవాళ్ళంటే, ఒక రాజు శత్రు యొక్క రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు, అవునా, ఆ రాజ్యాన్ని, ఆ రాజును జయించి అక్కడ ఉన్నటువంటి ఆ రాజును సజీవునిగా పట్టుకొని వచ్చి ఏం చేసేవాళ్ళంటే, వీళ్ళ దేశానికి తీసుకొని వచ్చి ఊరందరి సమక్షంలో ఊరి వెలుపల ఒక ముఖద్వారం దగ్గర ఆ రాజుని సజీవంగా వేలాడదీసి ఆయన చేతి యొక్క బొటన వేలును, ఆయన యొక్క కాలు యొక్క బొటన వేలును కట్ చేసి తర్వాత ఆ తన రాజ్యంలో ఉన్నటువంటి సామ్రాజ్యం అంతటికి కూడా ఆ యొక్క వేలాడదీయబడినటువంటి రాజును చూపించి, ఆ రాజు ఈ యొక్క తన రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక విషయాన్ని స్పష్టంగా బయలుపరుస్తాడు. ఏంటి ఆ విషయం అంటే, ఆ యొక్క మనల్ని ఇక నాశనం చేయాలనుకున్నటువంటి ఈ రాజు మన యొక్క సంపద అంతా కూడా, మన జీవితాలంతటిని కూడా దోచుకెళ్లాలని ఆ ప్రయత్నం చేసినటువంటి ఈ రాజుని ఈ దినాన మనం ఓడించాము, వానిపైన మనం విజయం పొందుకున్నాము కనుక వీడు ఇక మీదట మనల్ని ఏం చేయలేడు, వాని శక్తి, వాని యొక్క సామర్థ్యం అంతా కూడా తీసివేయబడింది అని ఆ ఊరందరికీ ఊరు వెలుపల ముఖద్వారమును వేలాడదీసి చూపించినప్పుడు ఈ రాజ్యంలో ఉన్నటువంటి వారందరూ కూడా సంతోషించేటువంటి విషయం ఏంటంటే, మమ్మల్ని దోచుకోవాలని, మా జీవితాలని నాశనం చేయాలని, మమ్మల్ని ఏమి లేకుండా చేయాలనుకున్నటువంటి ఆ రాజు ఇప్పుడు మా యొక్క రాజు ఆ రాజుని ఓడించాడు, శత్రు రాజుని ఓడించాడు. మేము ఇప్పుడు స్వేచ్ఛగా నిర్భయముగా మేము జీవించగలము అనేటువంటి దానిని ఆ యొక్క రాజును వేలాడదీసినప్పుడు ఈ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి వారందరికీ కూడా అర్థమవుతుంది. కనుక ప్రియులారా, ఈ దినాన కల్వరి శిలువలో కూడా అదే జరిగిందండి. మనం కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 15వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ రాయబడినటువంటి విషయం ఏంటంటే, ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి బాహాటంగా వేడుక కనపరిచి అనేటువంటి కొన్ని విషయాలు మనకు అక్కడ కనిపిస్తుంటున్నాయి. అక్కడ మనం గమనిస్తే కలువరి శిలువలో ఏం జరిగింది, యేసుక్రీస్తు మరణించిన మరణ అనంతరం ఎక్కడికి వెళ్ళాడు, 3 దినములు అనేటువంటి దాని గురించి అక్కడ రాయబడింది. అవునా? ఆయన మరణించినటువంటి 3 దినములు కలువరి శిలువలో మరణించి మరణం అనంతరం సాతాను యొక్క సామ్రాజ్యానికి వెళ్ళి యేసుక్రీస్తు వారు సాతాను యొక్క రాజ్యం అంతటిని ఓడించి వాని యొక్క అధికారాన్ని, వాని యొక్క శక్తిని అంతా కూడా తీసివేసి వానిని నిరాయుధునిగా చేసి వానికి ఉన్నటువంటి శక్తిని అంతటిని కూడా తీసివేసి మూడవ దినాన ఆయన వానిని ఓడించి మరలా లేచి ఈ దినాన మనకేం చూపిస్తున్నాడంటే, మనని నాశనం చేయాలనుకున్నటువంటి సాతాను, మన జీవితాన్ని పూర్తిగా దొంగిలించాలనుకున్నటువంటి సాతానుని నేను ఓడించాను, ఇక మీదట వాడు మనల్ని జయించలేడు, మనల్ని ఏమి చేయలేడు అనేటువంటి ఆ విషయాన్ని దేవుడు యేసుక్రీస్తు వారు సాతానుని జయించడం మూలంగా మనకి చూపించాడు. కనుక ఈ దినాన కలువరి సిలువను ఆశ్రయించడం మూలంగా మనకేం జరిగిందంటే సమస్తమైనటువంటి మేలులు, సమస్తమైనటువంటి కాపుదల, సాతాను నుంచి వచ్చేటువంటి హానికరమైనటువంటి పరిస్థితులు అన్నిటి నుంచి కూడా మనకు విడుదల ఉంది. కనుక దేవుని పిల్లలమైన మనం అందరం కూడా యేసుక్రీస్తుని నమ్మి నా యొక్క జీవితం క్రీస్తులో దాచబడిందని మనం విశ్వసించినప్పుడు మనకి వచ్చేటువంటి ప్రతి ఒక్క సమస్యలన్నిటి నుంచి మనం విడిపించబడతాం, కాపాడబడతాం. కాబట్టి మహోన్నతుని చాటున నివసించడానికి మనకై మనం ఇష్టపడడానికి తీర్మానించుకోవాలి. మనకై మనము ఆ చాటున ఉండడానికి ఇష్టపడి వచ్చినప్పుడు మనకు సమస్త భద్రత మనకి ఉండడం మనం చూడగలం. కాబట్టి ప్రియులారా, మహోన్నతుని చాటున నివసించడానికి మనకై మనం ఇష్టపడి వచ్చేవారుగా ఉండాలి. మనకై మనం ఇష్టపడి వచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకి సమస్త భద్రత ఉంటుంది. కనుక ఆ భద్రతనివ్వగలిగినటువంటి దేవుని యందు విశ్వాసముంచి ముందుకు కొనసాగుదాం. అట్టి దీవెన మనందరికీ దేవుడు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ సమయంలో బోధించబడిన వాక్య వర్తమానాన్ని మా అందరి వినికిడిలో మీరు దీవించండి. మేమందరం కూడా తండ్రి, మహోన్నతుని చాటున సర్వశక్తి నీడను విశ్రమించడానికి మీరు మాకు సహాయం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. తండ్రి, మరి మీ చాటున, మీ రహస్య స్థలంలో మేము జీవించినప్పుడు మాకు సమస్తమైనటువంటి కాపుదల, భద్రత ఉంది అని మేము గ్రహిస్తుంటున్నాం. దేవా, మీరు మాకు అమూల్యమైనటువంటి విషయాలు మాకు బోధించినందుకు, ప్రత్యేకంగా తండ్రి మా కొరకు రహస్య స్థలాన్ని సిద్ధపరిచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, కొనసాగి వాక్యంలో మేము బలపడినట్లుగా, వాక్యం ద్వారా వృద్ధి చెందినట్లుగా, వాక్యం ద్వారా ప్రతి ప్రతికూలతలన్నింటినీ కూడా జయించే వారిగా ఉండడానికి మీరే మాకు సహాయం చేయమని, దీవించమని సమస్తమును మీ చేతులకే సమర్పిస్తూ, మీరే మహిమా, ఘనత, కీర్తి, ప్రభావాలు పొందుకొనుమని దీవించమని యేసు నామంలో ప్రార్థన చేస్తుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.